కుత్బుల్లాపూర్ నియోజకవర్గం గండిమైసమ్మ ప్రధాన రహదారి ఇండియన్ బ్యాంక్ పక్కన రోమన్ హైలాండ్ మెన్స్ వేర్ షోరూమ్ను మల్కాజ్గిరి ఎంపీ ఈటల రాజేందర్ మరియు గండిమైసమ్మ 9వ వార్డు కౌన్సిలర్ మహేందర్ యాదవ్ ముఖ్య అతిథులుగా విచ్చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా షోరూం యజమానులు కొలన్పాక అభిలాష్, దండిగల అజయ్ సింహారావు, కొండూరు వినయ్ కుమార్ మాట్లాడుతూ, షోరూంను ప్రారంభిస్తున్న సందర్భంగా ప్రజలందరికీ తక్కువ ధరలకు ప్రతి ఒక్క దానిపైన 50% డిస్కౌంట్ వారం రోజుల పాటు ఇవ్వడం జరుగుతుందని అన్నారు.
మెన్స్ గార్మెంట్ మే ఎక్స్క్లూజివ్ మెన్స్ వేర్ ఇది. మేము ఇక్కడ గండిమైసమ్మలో ఈరోజే ప్రారంభించడం జరిగింది. సో దీనికి ఫ్రాంచైజీలు ఉన్నాయి, కాకపోతే మనం గండిమైసమ్మలో మనం తీసుకొని మనం పెట్టడం జరిగింది. సో మనకి ఇక్కడ ఏంటంటే ఎక్స్క్లూజివ్గా మెన్స్కి డిఫరెంట్ డిజైన్స్లో, లేటెస్ట్ ఫ్యాషన్స్లో అన్ని రకాల half hands, full hands, jeans, cotton wear అట్లా అన్ని దొరుకుతాయి. ప్లస్ కొన్ని ట్రాక్స్ కానీ షార్ట్స్ కానీ అవైనా దొరుకుతాయి. సో మనం ఏంటంటే కొత్త కొత్త లేటెస్ట్ ట్రెండ్స్ తోటి రావడం జరుగుతుంది. సో గండిమైసమ్మ ప్రజలకి, పీపుల్కి మనం ఏంటంటే ఈ ఫ్యాషన్ని పరిచయం చేయడం జరుగుతుంది. సో మేము ఈరోజే ప్రారంభించడం కాబట్టి కొంచెం మీరు గండిమైసమ్మ ప్రజలు మమ్మల్ని సపోర్ట్ చేయగలరు. అండ్ మేము కూడా ఏంటంటే ఎప్పటికప్పుడు లేటెస్ట్ ఫ్యాషన్ని గండిమైసమ్మకి ప్రజలకి అందజేస్తూ ఉంటాం. అండ్ ఈరోజే ప్రారంభించాం కాబట్టి మాకు ఇక్కడ ఈరోజు స్పెషల్ డిస్కౌంట్ ఏంటంటే ఫ్లాట్ 50% ఎంఆర్పి పైన ఏ ఏ ఏ ఐటెం కొన్నా కానీ ఈరోజు ఫ్లాట్ 50% డిస్కౌంట్. ఈ డిస్కౌంట్ ఇంకొక వన్ వీక్ దాకా కూడా కొనసాగుతుంది ఓపెనింగ్ ఆఫర్ డిస్కౌంట్ కింద.